నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గీతాంజాలంటావు, ఆషికీలంటావు, మాట మాటాకు నీవు మణిచందులంటావు. నీకెంత సోకాయేరో, అది తింటే మనసెంత బాగుండేరో. ఎంత సోకాయేరో, అది తింటే మనసెంత బాగుండోరో. జోడబైలంటావు, రాజకైలంటావు, మాటి మాటికి నీవు దవడాకు పెడతావు. నీకెంత సోకాయేరో, అది తింటే మనసెంత బాగుండేరో. బ్రిస్టైలు అంటారు, పోలీస్ స్క్వేర్ అంటారు, నీకా నీ కూచువారు పొగనంతా మింగేరు. రోజంతా దగ్గాయేరో, నీకింకా జబ్బెంత మొదలాయేరో. హై!
హై! ఈ సంధి చూస్తారు, ఆ సంధి చూస్తారు, తప్పకుండా వారు తప్పకుండా వారు గంజాయి గుంజేరు, రోజంతా దిగదాయేరు, ఆ మత్తు ఒళ్ళెంతో బరువాయేరు. హై హై రోజంతా దిగదాయేరు, ఆ మత్తు ఒళ్ళెంతో బరువాయేరు. తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయిలేక ఊగొద్దురా, మత్తు మత్తు నీళ్ళ కళ్ళు సార బీరు కోటర్లు తాగొద్దురా, తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయిలేక ఊగొద్దురా, సంసారమంతా సత్తనాశైతది సంటి పోరగాళ్ళ బతుకు గోసైతనాశైతది సంటి పోరగాళ్ళ బతుకు గోస కోటర్లు తాగొద్దురా, తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయిలేక ఊగొద్దురా. మీ దండం పెడతాం బాధ్యత తాగొద్దని చెప్దాం, ఓకేనా? Thank you.
అట్లే వాళ్ళ సిబ్బందితో సహా పాఠశాలకు వచ్చి ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఎన్నోసార్లు సార్ మేము పాఠశాల స్థాయిలో గర్ల్స్ చైల్డ్ ఎడ్యుకేషన్ దాని మీద కూడా మేము ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాం, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం రమ్మనమని వస్తున్నారు మీరు కూడా. మరి గర్ల్స్ చైల్డ్ ఎడ్యుకేషన్ మీద దాని మీద కూడా మేము చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతున్నాం, పిల్లల్లో మంచి డిసిప్లిన్ వచ్చింది. అట్లనే ఈ మాదక ద్రవ్యాలను యూసేజ్ కూడా తెలిసి తెలియక అలవాటు పడటానికి అవకాశం ఉంటుంది. దాని వల్ల జరిగేటువంటి నష్టాలు మీ ద్వారా మా విద్యార్థులకు తెలియజేస్తారని, మరి అటువంటి వాటి జోలికి పోకుండా మరి ఈ పాఠశాల ఎంతో హెల్తీగా ఉంటుంది సార్. గత సంవత్సరం కూడా 10th class 100% result వచ్చింది. మరి పాఠశాలకు ఎప్పుడూ ఉండాలి సార్. మరి దీనిపైన మీరు మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని మా విద్యార్థులకు చెప్పాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank
ఈరోజు మనకి వరల్డ్ యాంటీ డ్రగ్ డే అని 26 జూన్ని మన ప్రకటించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా. మొన్ననే చూసిన మేము ఆల్ఫాజోలం అనే ఒక డ్రగ్ని కొత్తపల్లి ప్రాంతంలో పట్టుకున్నాం. దాదాపు 10 lakhs value. పేపర్లో చూసిరా, అది మ్యాక్సిమం దాన్ని కళ్ళులో కలపడానికి యూజ్ చేస్తారు. ఒక కొన్ని వేల లీటర్లో చిన్న ఒక గ్రామ్ వేస్తే అది మత్తునిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వాడకాలు పెరగడం వల్ల మన గవర్నమెంట్ స్పెషల్గా టీనాబ్ అని, టీనాబ్ నార్కోటిక్ బ్యూరో అని ఒకటి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక DG rank IPS officer Sandeep Shandilya sir incharge ఉండడం జరిగింది. దాంట్లో కొన్ని టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ అన్నీ కూడా ఈ డ్రగ్స్ మీద నిఘా పెట్టి వాళ్ళని పట్టుకోవడము, వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించడము, ప్లస్ ఇటువంటివి ఉండకుండా నివారించడం కోసం అవేర్నెస్ అవగాహన ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్తగా మనకు టీనాబ్ అనేది బంజారా హిల్స్, మీకు ట్విన్ టవర్స్ తెలుసు కదా, ట్విన్ టవర్స్లో టీనాబ్ అనేది నార్కోటిక్ బ్యూరో ఉంటుంది. మనం ఈరోజు ముఖ్యంగా ఈ యాంటీ డ్రగ్ డేని అందరూ కూడా మీరు మాకు మేము అడగగానే హెడ్ మాస్టర్ గారు ర్యాలీలో పార్టిసిపేట్ చేసి పిల్లలంతా మాతో సహకరించినందుకు సార్కి thanks చెప్పుకుంటాం. అదేవిధంగా మీకు కూడా చాలా thanks. ఇప్పుడు తరచుగా మనం రోజు పేపర్లలో టీవీలలో చూస్తున్నాం, కొంతమంది గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా 9th 10th class పిల్లలు సిటీ సరౌండింగ్ ఏరియాలో ఈ గంజాయి మత్తులో ఉండడం జరిగింది. చాలామందికి మేము కౌన్సిలింగ్ కూడా చేసాం. ఆ సిగరెట్లలో 10th class పిల్లలు కూడా కొంతమంది సిగరెట్లలో గంజాయిని పెట్టుకొని సిగరెట్లు తాగడం, ఆ చెడు అలవాట్లకు అటువంటి స్నేహం చేసి వాళ్ళతో పాటు ఈ సిగరెట్లు తాగడం, గంజాయి కొట్టడం లాంటివి చేస్తుంటే వాళ్ళని జైలుకి పంపించడం కాదు, ఫస్ట్ మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని కొంత మంచివారిగా తయారు చేయడం చాలా జరిగినాయి. నేను టాస్క్ ఫోర్స్ కూడా చేసిన హైదరాబాద్లో చాలామంది పిల్లలు ఆ బారిన పడ్డారు. మీరు కూడా ఇది సిటీకి అవుట్స్కట్స్లో ఉంది, ప్లస్ ఇది మన పారిశ్రామిక ప్రాంతం, ఇండస్ట్రియల్ ఏరియా. మీరు ఎవరు కూడా ఎవరైనా మీకు ప్రోద్బలం చేసినా ప్రోవోకేట్ చేసినా అటువంటిది మీరు లోన్ కావద్దు. ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా మన పోలీస్ స్టేషన్, గుమ్మడిదల పోలీస్ స్టేషన్కి 100 డయల్ 100 నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఇది జరుగుతుందంటే, ఒకవేళ మీరు ఏదైనా ఇన్వాల్వ్మెంట్ మనోళ్ళు ఏదైనా ఉన్నా కూడా మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ చేసి చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి డ్రగ్ బారిన పడితే మీ జీవితాంతం మీ లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే, మీరు ఏం పని చేసుకోలేరు. అది డ్రగ్ అనేది చాలా సీరియస్ అఫెన్స్. దాదాపు ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు జైల్లోనే ఉంటారు, జైలు నుంచి బయటకు వెళ్ళరు. ఒకసారి ఆ డ్రగ్ బారిన పడితే మీ లైఫ్ స్పాయిల్, మీరు ఏం చదువుకోలేరు, ఎక్కడ ప్రైవేట్ ఉద్యోగం కూడా చేయలేరు. మీరు చూడండి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రైవేట్ ఉద్యోగం చేయాలన్నా, ఈవెన్ ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డు పనిచేయాలన్నా ఏం కావాలి? పోలీస్ ఎన్ఓసి కావాలి, అవునా? మీరు ప్రైవేట్ కంపెనీలో పనిచేయాలన్నా, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చి వెరిఫికేషన్ చేయాలన్నా కూడా పోలీస్ ఎన్ఓసి అనేది అవసరం. ఆ పోలీస్ ఎన్ఓసి ఎవరికి ఉంటుంది? ఎటువంటి నేరాలు చేయకుండా, ఎటువంటి గొడవలకు పోకుండా, ఎటువంటి డ్రగ్స్ బారిన పడకుండా మంచిగా చదువుకున్న పిల్లలకు మాత్రమే అవకాశం ఉంటుంది. అర్థమైందా? మీరు చెడు స్నేహాలు బట్టి ఆ చెడు స్నేహాలు చేస్తే మాత్రం మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. మీకు మంచి అవకాశం ఈ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఇంత మంచి స్కూల్ మీకు మేము చదువుకునే రోజుల్లో అసలు మాకు ఆ తరగతి గదులు కూడా ఉండేవి కాదు, చెట్ల కింద చదువుకునే వాళ్ళం. మీకు మధ్యాహ్నం టైంకు ఫుడ్, వాటరు, ఇంత మంచి ఫెసిలిటీస్, ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేవి ఇప్పుడు తయారైనాయి. మీరు మంచిగా చదువుకొని మీరు మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్న మీ తల్లిదండ్రులని మంచిగా చూసుకొని వాళ్ళకి మంచిగా మీరు ఒక స్టేజ్లో ఉండి, అది గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ ఏదైనా కంపెనీలో మీరు హెచ్ఆర్ఏ అట్లాంటి స్టేజ్లో ఉండి వాళ్ళని మంచిగా చూసుకుంటే వాళ్ళకు తల్లిదండ్రులకు అదే గొప్ప అవకాశం అన్నట్టు. చూడండి, ఇప్పుడు చాలామంది ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ కూడా ఐఏఎస్ ఐపీఎస్లు చాలామంది చిన్న స్టేజ్ నుంచి వస్తున్నారు. మా ఎస్పీ గారు ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళ ఫాదర్ మొన్నటి వరకు ఆటో డ్రైవర్. కష్టపడి చదువుకొని ఒక ఐపీఎస్ లాగా అయ్యి ఇప్పుడు మా సంగారెడ్డి డిస్టిక్ ఎస్పీగా ఉండడం జరిగింది. మీరు కూడా మంచిగా చదువుకోండి, చెడు అలవాట్లకు పోవద్దు. మీరు చైల్డ్ అబ్యూజ్ అంటే మీకు ఎవరైనా ఈ చైల్డ్ అబ్యూజ్, మీరు 9th class 10th class అమ్మాయిలు ఉంటారు, మీకు ఎవరైనా వేరే రకంగా మీకు అబ్యూజ్ చేసే అవకాశం ఉండి ఎవరైనా చేస్తే మాకు సమాచారం ఇవ్వండి. అది మీ క్లాస్మేట్స్ కానీ ప్లస్ ఎవరైనా కూడా. దాని కూడా పోక్సో చట్టం అని ఉంటుంది. పోక్సో అంటే చిన్నపిల్లల్ని అంటే టచ్ చేయడం కాదు, వేరే రకంగా మాట్లాడినా కూడా అది అబ్యూజ్ కింద పోక్సో చట్టం ఉంటుంది. అది కూడా చాలా సీరియస్ అఫెన్స్. ఈ అబ్బాయిలు 9th class 10th class పిల్లలు ఏదో ఫ్రెండ్షిప్లో అమ్మాయిల్ని అక్కడిక్కడ మూవీస్ తీసుకుపోవడం అవి చేసినా కూడా కిడ్నాప్ అండ్ పోక్సో చట్టం కింద కేసు అవుతుంది. వాళ్ళు కూడా జైల్లో ఉంటారు, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉండవు, చదువుకునే మార్గం ఉండదు, ఎటువంటి ఉద్యోగాలు రావు, కనీసం ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసే అవకాశం లేకుండా కూడా పోతుంది. కాబట్టి మీది మంచి అవకాశం. గవర్నమెంట్ స్కూల్ ఇంత మంచి స్కూల్ అనేది ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నది. మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులు గర్వపడేలా ఏదన్నా ఒక జాబ్, అంటే మీరు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ టీచర్ కానీ ఏదన్నా ప్రైవేటు జాబ్ కానీ మీరు ఒక ఉన్నత స్థానంలో ఉంటే మీ తల్లిదండ్రులు గర్వపడతారు. కాబట్టి అందరూ కూడా మంచిగా చదువుకొని ఎటువంటి ఈ మన స్కూల్ పరిసర ప్రాంతాలకు గంజాయి కానీ అవి కానీ రానివ్వద్దు. మీరు ఏమున్నా కూడా మాకు సమాచారం ఇవ్వండి, 100 డైల్ కాల్ చేయండి, లేకపోతే మన పెట్రోల్ మొబైల్ ఉంటుంది, ఇక్కడ ఎస్ఐ ఉంటారు, వీళ్ళందరి నెంబర్లు పెట్టుకొని మాకు ఏమున్నా కూడా కాల్ చేయండి. మ్యాక్సిమం 9th 10th class పిల్లలు వీటి బారిన పడడం జరుగుతుంది. ఇక్కడ లేకపోవచ్చు, ఆ సిటీ సరౌండింగ్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇవి తయారైనాయి. మన దగ్గర ఇటువంటివి రాకుండా మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచిగా ఎదిగి మీ తల్లిదండ్రులు గర్వపడేలా ఉండేటట్లు చేస్తారని భావిస్తున్నాను. ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారికి ఇక్కడ ఒకటి డ్రగ్స్ ఉంటుంది ప్రతిజ్ఞ, యాంటీ డ్రగ్స్ తరఫున.